యాక్చువల్లీ ఇండస్ట్రీ వైస్‌గా అయితే ఎవరో తప్ప అలా ఎవరు షేర్ చేయరు.
హ్మ్.
మెయిన్ తమన్ గారు మా వీడియో
మ్యూజిక్ అంటే.
ఆ! అది మేడం మెయిన్ అది మేడం నిజంగా.
అంటే అస్సలు నిజంగా ఆ టైంలో ఏంటంటే జస్ట్ అప్పుడు నాకు ఎంత క్యూరియాసిటీగా ఉందంటే లైవ్‌లో అందరూ కామెంట్ చేశారు.
హ్మ్.
ఆ టైంలో యాక్చువల్లీ మీకు మొన్న నైట్ 2 lakh subscribers reach అయ్యారు.
ఓకే.
కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని వస్తున్నాయి. ఈ లోపు ఏంటంటే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు మీ వీడియో పోస్ట్ చేశారని అంటా ఉంటే ఏదో కామన్‌గా అంటే
హ్మ్.
బాబోయ్!
తమన్ గారు కంపేర్ చేస్తున్నారు కదా!
అస్సల
అలా పెట్టారేమో అనుకున్నాం.
హ్మ్.
ఆ ఫీలింగ్ వేరే.
కంటిన్యూయస్‌గా అవే కామెంట్స్ వస్తున్నాయి.
హ్మ్.
వెంటనే నేను వేరే మొబైల్ ఆన్ చేసి ఇలా చూసాను. అసలు వెంటనే okay friends bye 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 మేము ఉంటాం మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం, రేపు మార్నింగ్ లైవ్ చేస్తాం అంటే వాళ్ళు ఏం చేశారంటే ఆ టైంలోని మాతో షేర్ చేసుకుని, మాతో షేర్ చేసుకొని సూపర్ చాట్ చేసి ఉంచేశారు ఆ టైంలో.
అయ్యో!
<chuckles>
అది అయిపోయింగానే వెంటనే ఆఫ్ చేసి హార్ట్ బీట్ పెరిగిపోయింది. అసలు నిజమేనా కాదా, నిజమేనా కాదా, మమ్మల్ని అసలు ఆయన ఎక్కడ మేము ఎక్కడ ఎలా పెట్టడం అనేసి చాలా హ్యాపీ మూమెంట్ అయితే ఇదే మేడం అసలు.
నిజంగా అది ఒక గ్రేట్ మూమెంట్.
ఇంకా.
ఆ పైన కామెంట్ చూసారా? ఒరేయ్ రాజాము
ఒరే లాగేస్తారు.
అదమ్మా ఎవరు లాగేస్తారు.
లాగేత్తరు అని.
నిజంగా ఆయన ఏం ఎలా పెట్టినా మేడం అది మమ్మల్ని సపోర్ట్ చేసినట్టే మేడం నిజంగా అది.
హ్మ్. అవును.
ఎవరు పెడతారు మేడం అసలు మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు తమన్ గారికి అయితే స్పెషల్‌గా thanks చెప్పుకుంటాను నేనైతే.
రియల్లీ.
సినిమాలో ఛాన్స్ అడగండి పాటలు పాడడానికి.
లే వస్తాయి మేడం టైం, ఎవరికైనా టైం ఉంటది కదా!
అంటే పాటలు పాడతారని నమ్ముతున్నారా మీరు సినిమాలో?
సినిమాలో అంటే
ఏమో మేడం అంటే ఏదైనా మీ మీడియా ద్వారా ఏదైనా మాకు వస్తదని మాకు ఒక నమ్మకం, గట్టి నమ్మకం ఇంకంతే.
యాక్టింగ్ ఛాన్స్ ఓకే. అంటే మీకు సింగర్ అవ్వాలని ఉంది.
నాకైతే మేడం చెప్తున్నాను కదా, అసలు సాంగ్ పాడమన్నప్పుడు నా వాయిస్ నాకే నచ్చదు, మీరు ఎలా పాడమంటారు అనేసి నా వాయిస్ మీద నాకు అంత లేదు మేడం.
నేనైతే కామెడీకి అయితే సినిమాలో మాత్రం కామెడీకి అయితే కొడతాను మేడం.
ఆ!
వెనకాల బ్యాక్‌గ్రౌండ్ అయితే ఇవ్వగలను. ఎందుకంటే కామెడీకి యూజ్ చేసుకోవచ్చు అది.
ఆ! అది మాత్రం నిజం.
సాంగులకైతే పనిచేయదు గానీ. <chuckles>
హ్మ్. సో, అది most happiest moment. Most saddest moment ఏంటి?
సాడెస్ట్ మూమెంట్ అంటే మేడం సాడెస్ట్ మూమెంట్ అంటే ఇక్కడికొచ్చిన తర్వాత స్టార్టింగ్‌లో మేడం మా మమ్మీ గారిని ఇక్కడికి తీసుకొచ్చాను మేడం స్టార్టింగ్. స్టార్టింగ్ తీసుకొచ్చినప్పుడు అప్పుడు నా దగ్గర అంత మనీ లేదు. సో, మా మమ్మీ ఏంటంటే నా దగ్గర మనీ ఉంటది కదా అని చెప్పేసి కొంత మనీ తెచ్చుకుంది ఇక్కడికి.
హ్మ్.
సో, తెచ్చుకున్నప్పుడు ఏమైందంటే ఆ మనీ అంతా ఇక్కడ నాకు ఖర్చు పెట్టేసింది. నా దగ్గర అప్పటికి ఫోన్‌పేలో ఉండే ఒక తక్కువ ఉండే. అయితే రిటర్న్ మళ్ళీ ఇయన్నీ అయిపోయిన తర్వాత రిటర్న్ తీసుకెళ్తున్నాను. తీసుకెళ్తున్నప్పుడు బస్సు బుక్ చేసాము వెళ్ళిపోతున్నాం. మా మమ్మీ దగ్గర కూడా రూపాయి లేదు పర్స్‌లో.
హ్మ్.
నా దగ్గర అంటే ఫోన్‌పేలో ఉన్నాయి. చేతిలో ఏం డబ్బులు లేవు. అది కూడా తక్కువ ఉన్నాయి. అంటే ఫోన్‌పేలో కూడా తక్కువ ఉన్నాయి. అయితే ఏమైందంటే ఇక్కడ మనకి ఒక అదే మనకి సులభ కాంప్లెక్స్‌లో వస్తాయి కదా మేడం.
హ్మ్.
అక్కడ ఆపుతారు.
హ్మ్.
ఆపినప్పుడు ఏమైందంటే పిలిచారన్నమాట. ఆపితే మా అమ్మ వెళ్ళింది. మా అమ్మ వెళ్ళినప్పుడు ఏమైందంటే మా అమ్మ దగ్గర మనీ లేవు. అక్కడ పే చేయాలి కదా మేడం మనీ 10 రూపీస్ అన్నా పే చేయాలి.
హ్మ్. అవును. అదే.
సో, వెళ్ళింది. వెళ్ళేసి వచ్చేసింది. వెంటనే వచ్చేసింది. నేను మా మమ్మీ దగ్గర డబ్బులున్నాయనుకున్నాను. అంటే <smacks lips> నేను ఆ విధంగా నాకు అంత లేదు.
హ్మ్.
వెంటనే అమ్మాయి ఎంత వచ్చేసావేమంటే, డబ్బులు అడుగుతున్నారురా, నా దగ్గర డబ్బులు లేవురా అంది. అమ్మ నాకు కళ్ళు తిరిగినాయి మేడం నిజంగానే. నా దగ్గర చేతిలో రూపాయి లేదు. ఓరి నాయనా నేను నిజంగా కొడుకునేనా? ఇలా అంత నాకు నిజంగా బాధేసింది మేడం. ఇప్పటికి ఎప్పటికి నా జీవితంలో నేను చచ్చిపోయే వరకు నేను ఆ మూమెంట్ అన్నది నాకు ఎప్పుడు గుర్తుంటది. మా మమ్మీని ఇంక చూడండి, నేను ఎంతో ఎంతో ఇద్దాం అనుకుంటాను. నా దగ్గర లేవు. డబ్బులు లేవు. ఎలాగివ్వాలి? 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 అనుకున్నా. అలా ఆ బాధలో నుంచి ఇయన్నీ వచ్చినాయేమో, ఈరోజు ఇంతకొచ్చానేమో అని చెప్పేసి ఎప్పటికైనా మా మమ్మీని ఒక రాణిలాగా పైన పెట్టుకొని చూసుకొని, ఆవిడ మమ్మల్ని ఏం చెప్తే మేమేం అదే చేసేలాగా. మా అన్నయ్య కూడా అంతే మేడం. మా అమ్మ ఏం చెప్తే అదే చేస్తాడు గానీ, ఊ, ఆ అని వ్యతిరేకం చెప్పడు మేడం మా అన్నయ్య కూడా.
హ్మ్.
చిన్నప్పటి నుంచి కష్టపడి వచ్చాడు మేడం. అదొక మా మమ్మీని ఒక రేంజ్‌లో చూడాలి మేడం. అది నా కోరిక.
మీ నాన్నగారు లేరా?
మా నాన్నగారు ఉన్నారు మేడం. మా నాన్నగారు కూలి పని చేస్తారు. అంటే ఆ రోజు నాకు సాడ్ మూమెంట్ చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను.
అదే. అదే.
అది మేడం.
అర్థమైంది.
అది మేడం.
అర్థమైంది. ఇందాక నుంచి మీ నాన్నగారి గురించి మాట్లాడలేదు గదా! అని అడిగాను నేను.
హ్మ్. మా నాన్నగారు ఉన్నారు మేడం. అది కూలి పనికి వెళ్తుంటారు మేడం. ఇప్పుడు రోజు డైలీ వారి పనికెళ్ళి
యాక్చువల్లీ మా మామయ్య గారికి ఏజ్ ఎక్కువైనా సరే ఇంటి దగ్గర అయితే ఉండరండి. ఎప్పుడు పనికెళ్ళిపోతా ఉంటారు. మా మామయ్య గారు బాగా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. ఎంత ఏజ్ అయినా సరే.
హ్మ్.
ఎవరి దగ్గర ఒక దగ్గర చెయ్యి చాపాలి.
అస్సలు చేయి చాపరు మేడం అస్సల.
ఎంత ఏజ్ అయినా సరే ఆఖరికి యాత్రకి ఎక్కడికైనా వెళ్ళినా నా డబ్బులు నేనే పే చేసుకుంటాను, మీరు ఇవ్వద్దు.
మా నాన్నగారికి కూడా నేనంటే ఇష్టమే.
హ్మ్.
అంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఈ ఏజ్‌లో కూడా ఆయనకి.
ఓహ్!
అసలు నేను హైదరాబాద్ వచ్చినప్పుడల్లా డైలీ నా దగ్గర డబ్బులున్నాయా బాబు లేవా?
ఆ!
అని చెప్పేసి మా అమ్మకి తెలియకుండా వచ్చేసి నేను ఇవ్వాలి.
ఈ ఏజ్‌లో యాక్చువల్లీ మేము ఇవ్వాలి వాళ్ళకి. అయినప్పటికీ కూడా మీరు మీకు పిల్లలతో ఉన్నారు.
మా అమ్మకిస్తారు మేడం నిజంగా అది ఎంత అది నిజంగా.
నేను తెలియకుండా హైదరాబాద్ వచ్చేస్తారా?
ఆ! హైదరాబాద్ కాదు మేడం. రైల్వే స్టేషన్‌కి.
ఆహా!
అక్కడ రాజమండ్రి రైల్వే స్టేషన్‌కొచ్చేసి మా మమ్మీకి కూడా తెలీదు.
హ్మ్.
నేను చెప్పాలి మా మమ్మీకి.
హ్మ్.
వచ్చేసి డబ్బులుంచుకో నీకు దేనికైనా పని చేస్తా అని చెప్పేసి. అక్కడ ఇస్తారు. మనం మళ్ళీ మా అన్నయ్యకి కూడా, మా అన్నయ్య అంటే ఇవ్వక్కర్లేదు. మా అన్నయ్య ఆల్రెడీ ఎంప్లాయీ కాబట్టి ఆయనకి ఉంటాయి. మా చెల్లికి కూడా ఇవ్వడు.
హ్మ్.
నాకు మాత్రమే ఇస్తాడు తీసుకొచ్చేసి. మా మమ్మీ అంటది, మీ నాన్నంటే నీకు ఇష్టం అనుకుంటా బాగా డబ్బులు ఇచ్చేస్తున్నాడు. మాకు కూడా ఇంట్లో ఇవ్వడు అంటాడు కష్టపడి వచ్చేసి.
హ్మ్.
సో నేను అనుకుంటాను వీళ్ళిద్దరిని ఒక మంచి పొజిషన్ ఎప్పుడోకప్పుడు చూడాలి వీళ్ళని అని చెప్పి.
కూలి పని చేసి మిమ్మల్ని ముగ్గురిని చదివిచ్చారంటే గొప్పే కదా!
మా నిజంగా గ్రేట్ మేడం అసలు అదొక నిజంగా గ్రేట్ మేడం.
మామూలు విషయమా? హ్మ్.
వాళ్ళని ఎప్పటికప్పుడు
మా మామయ్య గారు ఇంకొకటి కూడా అంటారు. ఎప్పుడు అంటారు ఎలా ఉన్నా సరే ఒకటే అంటారు. మా ఇంటి దగ్గర ఉన్న ఆడపిల్ల మా ఆడపిల్ల కానే కాదు. మా ఇంటికొచ్చిన కోడలే ఆడపిల్ల, ఎళ్ళిపోయిన కూతురు కోడలు అంతే. ఆవిడ ఎళ్ళిపోయింది.
హ్మ్.
ఇంటికొచ్చిన కోడలే మీ కూతురు అనేసి అంటుంటారు.
ఓహ్!
ఆ!
మంచి అత్తయ్య, మావయ్య దొరికారు మీకు.
అంతే.
ఓకే. పోన్లెండి ఇప్పుడైతే మంచి ఫేమ్ వస్తుంది.
హ్మ్.
దీన్ని క్యాష్ చేసుకోండి, ఉపయోగించుకోండి, వాడుకోండి. ఎంతమంది ట్రోల్ చేసినా సరే అది మీకు యూజ్ అవుతది.
పట్టించుకోం.
మేమైతే హ్యాపీ మేడం అసలు.
ఆ! అదే మేడం.
యాక్చువల్ మాకు ఇన్‌స్టాలో జస్ట్ 10 డేస్ బ్యాక్ స్టార్ట్ చేసాము.
ట్రోల్స్‌కైతే
వాళ్ళ వల్లనే ఇప్పుడు 20,000 ఫాలోవర్స్ వచ్చారు.
హ్మ్.
4 5 డేస్‌లోనే.
హ్మ్. అబ్బా!
యాక్చువల్లీ ఆ 20,000 ఫాలోవర్స్‌కి వ్యూస్ అవి కానే కాదు. 2M, 3M views అవి కానే కాదు.
హ్మ్.
సో, అది కేవలం వాళ్ళ వల్లే పాసిబుల్ అని అంటాము. ఎప్పుడు వాళ్ళ సపోర్ట్ ఉంటే మేము ఈజీగా రాగలం అని. యాక్చువల్లీ చాలా మంది చెప్పారు. ఈ ఫేక్ అకౌంట్స్ వచ్చాయి రిపోర్ట్స్ కొట్టండి అని. వాళ్ళ వల్ల మేము వచ్చాం కాబట్టి మేము వాళ్ళని ఏం చేయదలుచుకోలేదు మేడం.
ఆ! వచ్చాం కదా! వాళ్ళు కూడా
ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేసిన రోజులు సపోర్ట్ మాకు ఉంటది. ఇప్పుడు మేము వాళ్ళకి రిపోర్ట్స్ కొట్టినట్లయితే వాళ్ళు మా పోస్ట్‌లు ఎలాగో పెట్టరు.
నెట్టరు పెట్టరు ఇంక వేస్ట్
హ్మ్. హ్మ్.
ఇంకెవరు రీమిక్స్ చేస్తారు, రీక్రియేట్ చేస్తారు.
ఏమైతే.
హ్మ్.
సో
మేమే పెట్టుకోవాలి. అప్పుడు ఎక్కడ రీచింగ్ ఉంటది? సో, మేమైతే పెట్టదలుచుకోలేదు.
సో ఇంకా
వాళ్ళ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటాం అంతే.
అంతే మేడం.
హ్మ్. అప్పుడైతే ఎవరైతే మిమ్మల్ని మాట్లాడలేదో, మీతోటి మాట్లాడకుండా ఎవరైతే దూరం పెట్టారో ఇప్పుడు వాళ్ళందరూ ఫోన్లు చేస్తుంటారు కదా!
ఈ నాకైతే పెట్టలేదు మేడం ఎవరు
నేనైతే మేడం నాకైతే నా లైఫ్‌లో లేదు మేడం.
ఆ!
కూడా.
నా లైఫ్‌లో అయితే లేదు. నేను ఈయన గురించి ఈ 5 డేస్‌లో చూసిందయితే వీళ్ళ ఫ్రెండ్స్ అయినా, ఇంతకుముందు కంపెనీలో పనిచేసే వాళ్ళైనా, వాళ్ళందరూ కూడా మేము ఫ్రాంక్‌గా చెప్పాలంటే ఎవరు కూడా పట్టించుకోకుండా వదిలేసారు ఇన్ని రోజులు కూడా.
ఓహ్!
డ్యూటీ కూడా ఇంతకుముందు కంప్లీట్‌గా డ్యూటీ కూడా ఉండేది కాదు.
మానేసారు.
అక్కడికి ఇక్కడికని చేంజ్ చేస్తా ఉండేవారు.
హుహు.
బట్ ఈ 5 డేస్ నుంచి ఏంటంటే ఇంతకుముందు వీళ్ళ 10th classmates, next diploma మొత్తం ఇంతకుముందు కంపెనీ చేసేవాళ్ళు అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడు.
అసలు వాళ్ళందరూ నాకు మెసేజ్ చేసేసి ఎవరైనా "అరే ఆదాము నువ్వు ఫేమ్‌లో ఉన్నావురా ఆదాము."
ఆ!
ఇప్పుడు అందరూ కూడా కాల్ చేస్తున్నారు.
అందరూ అలా మాట్లాడుతున్నారు.
అది హ్యాపీ అనిపించింది. ఓకే, ఇంత ముందు వదిలేసిన వాళ్ళంతా ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఏదో విధంగా ఫ్రెండ్స్ అయితే మాట్లాడుతున్నారు. అది హ్యాపీ అనిపించింది.
అదే ఇంతకుముందు చులకనగా చూసినోళ్ళు ఇప్పుడు వస్తారు మన దగ్గరికి కదా!
ఆ! అవును మేడం.
మాట్లాడుతూ ఉన్నారు. అది హ్యాపీగా అనిపించింది.
హ్మ్.
దేవుడు ఒకరు
కానీ నాకు నేనైతే ఒకటి చెప్పగలను మేడం. ఫేమ్‌లో ఉన్నప్పుడు ఒకలాగా, ఫేమ్ లేనప్పుడు ఒకలాగా అస్సలు చూడకూడదు మేడం. అస్సలు అది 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 తెలిసిపోద్ది మేడం అవతల ఉన్న బిహేవియర్
ఎగ్జాక్ట్.
ఇంతకుముందు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేని వాళ్ళు ఇప్పుడు వెయిట్ చేస్తున్నారు.
అంటే. చేసినోళ్ళు ఇప్పుడు నేను చెయ్యకముందే కాల్ చేస్తున్నారు మేడం. అసలు అది కరెక్టేనా? నేను అనుకుండే అవును నా దగ్గర ఇప్పుడు కొద్దిగా ఏదో ఇచ్చిన ఫేమ్
ఒక రోజు ఉంటది, ఒక రోజు ఉండదు. పేరైనా డబ్బులైనా ఒక రోజు ఉంటాయి, ఒక రోజు ఉండవు మేడం.
హ్మ్.
మనుషులు ఎప్పుడు ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఒకేలా చూడాలని అయితే మా ఒపీనియన్ అంతే.
హ్మ్. ప్రమోషన్స్ వస్తున్నాయా బాగా?
వస్తున్నాయి మనం, బట్ ఏంటంటే మేము యాక్సెప్ట్ చేస్తలేదు.
ఒప్పుకుంటలేదు మేడం.
హ్మ్.
ఎందుకంటే మేడం ఇప్పుడు మేము చేసేది ఈ విధంగా చేస్తున్నాం. సో, మేము ఈ అల్గారిథానికి వేరే తీసుకొచ్చి అటాచ్
Entertainment only.
హ్మ్.
చేసామనుకో, మాకు మళ్ళీ ఇది అల్గారిథం అనేది ఏ టైంలో ఎలా ఉంటదో ఎవరికీ తెలీదు.
హ్మ్.
సో, అల్గారిథం డిస్టర్బ్ చేసినట్టు అవుద్ది అక్కడ. So, అందుకని చెప్పేసి అది ఎంతవరకు పోనీ పోనీ.
okay. హ్మ్.
తర్వాత ఎప్పుడో మా ఫేమ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మేము ప్రమోషన్ మొదలు పెడతాం మేడం అది.
ఆ! అప్పటిదాకా ప్రమోషన్.
అంతా అయిపోయిన తర్వాత అయితే కాదు మేడం.
ఆ! ఒక ఆ!
ఓకే, రీచింగ్ ఉండి మనం బాగుంటే ఆటోమేటిక్‌గా అప్పుడు కూడా వస్తాయి.
హ్మ్.
సో అది అని అనుకుంటున్నాం.
అప్పటిదాకా ఓన్లీ వీడియోసే చేసుకుంటున్నారు.
అప్పుడు వీడియోస్ చేస్తాం. అప్పటి వరకు వీడియోస్.
ఎందుకంటే ఈ టైంలో రీచింగ్ ఉంటది, ఈ టైంలో అవి చేస్తే ఆగిపోయిందంటే మళ్ళీ అయిపోతుంది కదా మేడం.
అవి చేస్తే మళ్ళీ డిస్టర్బ్ చేసినట్టు అవుద్ది కదా మేడం.
హ్మ్.
అలాగే అంటారు కదా!
అంతేలెండి.
చాలామంది అంటారు కదా! డిస్టర్బ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ ఇప్పుడు వచ్చే ముందు కూడా మేడం లైవ్ చేసుకొని వచ్చాం మేము యూట్యూబ్లో.
హ్మ్. హుహు.
మా బాగుపడితే చూడలేని వాళ్ళు, నష్టపోతే చూసేవాళ్ళు ఉంటారు కానీ బాగుపడితే చూసే వాళ్ళు ఎవరు ఉండరు.
అవును. చూడలేని వాళ్ళే చాలా ఎక్కువ మందుంటారు.
చాలా మంది ఇప్పుడు లైవ్ చేసినప్పుడు కూడా యాక్చువల్లీ అందులో రిపోర్ట్ అనే ఆప్షన్ రాకూడదు.
హ్మ్.
కంటిన్యూస్ గా రిపోర్ట్ రిపోర్ట్ అని వచ్చి మేడం కష్టం అన్నప్పుడు అమ్మో ఏమైందని ఆదరించాలి.
హ్మ్.
అలాంటి కొంతమంది ఏంటంటే కెట్టని వాళ్ళు మీకు ఇలానే అయింది, మీకు ఇంక రాదు, మేము రిపోర్ట్ కొట్టాం, మేము రిపోర్ట్ కొట్టాం అని పెడుతున్నారు.
ఇప్పుడు ఆళ్ళు కామెంట్స్ చదవకపోతే ఇప్పుడు రిపోర్ట్ అనే ఆప్షన్ పెడతారు మేడం అది. కామెంట్స్ చదవడం, చదవకపోవడం అనేది స్క్రోలింగ్ ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోద్ది మేడం.
అది తక్కువలేండి, అయినా అది తక్కువ బ్యాడ్
హ్మ్.
ఆ! బ్యాడ్
హ్మ్.
కామెంట్స్ మాకు.
కామెంట్స్ అయితే ఫస్ట్ తగ్గిపోయినాయి మేడం. ఇప్పుడైతే అన్ని బ్యాడ్ కామెంట్ చేసేవాళ్ళే సూపర్ చాట్ చేసే స్టేజ్‌కొచ్చేసారు.
హ్మ్.
అంత మారిపోయారు నిజంగా. వాళ్ళైతే గ్రేట్.
అయ్యయ్యో!
ఇందాకడ ఆగిపోయింది మేడం. యూట్యూబ్‌లో సడెన్‌గా ఆగిపోయింది.
మాకు ఒక్క నిమిషం భయమైంది అసలు, ఏమో హ్యాక్ చేశారేమో సడన్ గా ఇలా.
భయమేసింది ఇక. ఆ! ఉంటారు కదా మేడం.
అది కంట్రోల్ మాకు అవ్వట్లే, కానీ అక్కడ లైవ్ రన్ అయిపోతా ఉంది, మాకు ఏం చూపిస్తలేదు మా పేజ్ లో, కంట్రోల్ అవ్వట్లేదు, ఏమైంది అనేసి భయం అయింది.
అదే. హ్మ్.
మొత్తానికి అది డిలీట్ చేసేది మళ్ళీ అప్పుడు స్టార్ట్ చేసుకొని వచ్చాము.
హ్మ్.
ఎందుకంటే మేడం ఈ ఫస్ట్ టైమ్ మేము ఇంతకు ముందు వరకు కూడా నేను డైరెక్ట్‌గా మోతో ఇచ్చినప్పుడు నేను ఏం చేశానంటే ఇలాంటిది ఒక మైక్ వాడేసి first time for the first time ఇచ్చాను.
హ్మ్. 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 okay. హ్మ్.
దానికి ఏమో నిజంగా మ్యూజిక్‌లా అనిపించిందేమో, ఏది పక్కన సైడ్ మ్యూజిక్ ఎడతాం కదా!
ఆ!
ఆ మ్యూజిక్‌లా అనిపించింది.
ఆ!
ఎందుకంటే నాయిస్ డిడక్షన్ చేసేది కదా మేడం.
అవునవును. హ్మ్.
సో, దానికి ఆటోమేటిక్‌గా అయిపోయిందేమో నాకు ఇన్నర్ ఫీలింగ్ మాట మేడం.
ఓకే.
డైరెక్ట్‌గా మధ్యలో ఆగిపోయింది. సో, ఏదైతే అయిందని చెప్పి డిలీట్ చేసేసాం.
హ్మ్.
ఇంకా వచ్చేసాం. అప్పటికి ఫోన్‌లు వచ్చేసాయి మేడం మధ్యలో మీరు.
అవునవును.
అందుకే మేడం లిఫ్ట్ చేయలేదు.
హ్మ్. ఓకే. ఓకే. సో, ఫైనల్‌గా మీ గోల్ ఏంటి?
అది మేడం. <chuckles> నేనైతే మేడం నాకైతే ఏమన్నా ఇండస్ట్రీ నుంచి ఆఫర్‌లొస్తే ఎళ్తాను మేడం. అది నా యాక్టింగ్ సైడ్‌కి వెళ్దామని చెప్పేసి.
యాక్టింగ్‌కా? ఓకే.
ఆయనకి అది అది ఉండేది. అసలు ఒకవేళ నేను ఎళ్ళలేనేమో, ఒకవేళ నేను ఎళ్ళకపోయినా సరే మా పిల్లలైనా సరే పంపించాలి అన్న డ్రీమ్ ఆయనది.
ఆ విధంగా
హ్మ్.
హ్మ్.
నా డ్రీమ్స్ అన్నీ వాళ్ళ నుంచి ఫిలప్ చేసుకోవాలి. కొన్ని
హ్మ్.
అది.
కొన్ని అనుకున్నాయి అన్నీ కూడా.
ఎప్పుడు కూడా ఎందుకంటే చెప్పాను కదా! కాలు ఇలా నాకు బాగోకపోవడం వల్ల నాకేం అవకాశం రావట్లేదేమో. నా పిల్లలైనా సరే మంచిగా నాకున్న కలలన్నీ వాళ్ళ ద్వారా నేను నెరవేర్చుకోవాలి.
ఆ!
పిల్లలిద్దరు చక్కగా ఉన్నారసల క్యూట్‌గా.
మాకు నిజంగా మా అసలు చూడండి ఎంత
నిద్ర అయిపోయాడు మేడం.
ఆ!
కోఆపరేట్ చేస్తారసలు.
<laughs>
<laughs>
అలా ఉండగానే అసలు పిల్లలు అసలు ఊరుకోరు.
హ్మ్.
మా పిల్లలు కూడా చాలా కోఆపరేట్ చేస్తారు. అలా ఉన్నప్పుడు నిద్రొస్తుంది. మా పెద్దోడైతే అసలు మీకు టైం అయిపోతుంది లైవ్ చేసుకోరా మీరు?
లైవ్ చేసుకోండి అంటాడు మేడం నిజంగా. మీరు నమ్ముతారు
ఓహ్!
మీరు లైవ్ చేసుకోరా మేము ఆడుకుంటాం.
నమ్మరు గానీ, మేము ఆడుకుంటాం, మేము పడుకుని ఆడుకుంటాం, మీరు లైవ్ చేసుకోండి.
మీరు లైవ్ చేసుకోండి.
మేము డిస్టర్బ్ చేయంలే అంటారు.
ఆ!
కానీ ఎప్పుడైతే లైవ్ మొదలెట్టామో ఒక్కొక్కడు మెల్లగా జారుకుంటూ వెళ్ళి బయటికి ఇలా అటు ఇటు తిరుగుతారు.
<laughs>
వెళ్ళి మేడ పైకెళ్ళిపోయి కామ్‌గా
బాబోయ్!
హ్మ్.
ఆడుకుంటారు. మళ్ళీ వచ్చి
హ్మ్.
కానీ ఎప్పుడు డిస్టర్బ్ చేయరు మేడం. అంటే మేము సక్సెస్ అని నేను అంటారేమో కానీ, ఈ సక్సెస్ అవ్వడానికి ఒక 50-70% వాళ్ళే కారణం మేడం నిజంగా.
హ్మ్. నిజంగానే.
పిల్లలు కోఆపరేట్ వాళ్ళ నుంచి ఆడియన్స్ నుంచి సపోర్ట్ వచ్చినా
ఎవరుంటారు మేడం ఈ రోజుల్లోని ఏడుస్తూ ఏడుస్తూ.
అవును.
సరే ఇంట్లో కూడా ఉండాలి.
కొంచెం సపోర్ట్ ఉండాలిగా.
పిల్లలు అసలు మాకు మేమిద్దరం పిల్లలమే ఉంటాము.
హ్మ్.
ఇంకెవరుండరు.
వాళ్ళు కూడా మంచిగా ఎంచక్కా ఆడుకుంటారు. మమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయకుండా అంతే.
చేయకుండా ఆడుకుంటారు.
అవును. మరి బుజ్జి పిల్లలైనా కూడా సపోర్ట్ చేస్తున్నారు మీకు.
ఆ! అసలు లైవ్‌లో అడుగుతా ఉంటారు.
<chuckles>
మీ పిల్లలు చిన్న పిల్లలే కదా! మీరేం మాట్లాడరా? మాట్లాడరా? అని అడుగుతా ఉంటారు.
చాలా మంది అడుగుతారు మేడం అలాగా.
హ్మ్. ఓకే. సో, ఫైనల్‌గా మా కోసం అంత ట్రెండింగ్ మేము మిస్ అవ్వలేం కాబట్టి మేము కూడా లైవ్‌లో చూడాలనుకుంటున్నాం.
హ్మ్.
ఒకసారి ఆ డాన్స్ విత్ ఆల్ డైలాగ్స్ కావాలి మాకు.
అయ్యో!
<laughs> లేచి చైర్లు వెళ్ళిపోతాయి. మీరు లేచి
ఆ!
ఆ!
సేమ్ రావాలి.
హ్మ్.
మీరు మధ్యలో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అంటారు కదా, అది కూడా చెప్పాలి నాకు కోసం ఒకసారి.
ఓకే మేడం. పక్కా మేడం.
Definitely ma'am.
Okay.
దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతాయిరో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిరో కిస్ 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 కిస్సా కిస్సా కిస్ కిస్ దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతాయిరో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిరో కిస్ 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 కిస్సా కిస్సా కిస్. 1000 మెంబర్స్ ఉన్నారు. Please double tap and subscribe చేయండి. ఈజీగా 500 లైక్స్ వస్తాయి ప్లీజ్. దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతాయిరో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిరో కిస్ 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 కిస్సా కిస్సా కిస్ కిస్.
నిజంగా 1 మినిట్ గ్యాప్‌లో భయమేసింది నాకు. ఇంత అంటే మేము చూసి నవ్వుకుంటున్నాం కానీ దాని వెనక ఎంత కష్టం ఉంటుందనేది నేను లైవ్‌లో చూసాక అంత ఈజీ కాదు, ఎంత కామెడీ కనిపిస్తుందో దాని వెనక అంత పెయిన్ ఉంటుందని ఇప్పుడే అర్థమైంది.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు మంచి ఒక స్టేజ్‌కెళ్ళాలి. నిజంగానే మీకు ఇండస్ట్రీ నుంచి ఆఫర్స్ రావాలనైతే గట్టిగా
Thanks madam.
Thank you madam.
కోరుకుంటున్నా.
Thank you madam.
Thanks madam.
Thank you so much.
Thank you అండి. మా ఇన్స్టా పేజ్ అయితే చాలా అకౌంట్స్ ఫేక్ అకౌంట్స్ అయితే క్రియేట్ అయినాయి ఫ్రెండ్స్. సో వాటిలో మా ఛానల్ పేజ్ అయితే బ్లూటిక్ ఉండి వ్లాగ్స్ RBH అని ఉండి యూజర్ నేమ్ అయితే రాము కరణం అని ఉంటుంది. అదే రియల్ అకౌంట్. మెసేజ్ చేయాలనుకునే వాళ్ళు దేనికైనా సరే ఆ అకౌంట్ మెసేజ్ చేయండి, బ్లూటిక్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?